Telangana కాంగ్రెస్కు కుట్ర, బీజేపీ డైరెక్షన్లో చంద్రబాబు, తెలంగాణలోను పొలిటికల్ గేమ్, విభజన సమస్యల పేరుతో ఎంట్రీ, కాంగ్రెస్ క్యాడర్ అలర్ట్గా ఉండాలి, జగ్గారెడ్డి సంచలన వ్యాఖ్యలు. జగ్గారెడ్డి చూడు వేసిండు, మళ్ళొక బాణం వేసిండు. జగ్గారెడ్డి చెప్తున్నది కూడా 100% నిజమే. తెలంగాణ కబ్జా కుట్ర, తెలంగాణలో టీడీపీని ముందు పెట్టి BJP రాజకీయం చేస్తుందని కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ విభజన సమస్యల పేరుతో చంద్రబాబు రాష్ట్రంలోకి ఎంట్రీ ఇచ్చారని చెప్పారు. BJP డైరెక్షన్లోనే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పనిచేస్తున్నారని వ్యాఖ్యానించారు. BJP ఆంధ్రప్రదేశ్లో ఆడిన విధంగానే తెలంగాణలోనూ పొలిటికల్ గేమ్ ఆడబోతుందని అభిప్రాయపడ్డారు. BJP ఆడుతున్న పొలిటికల్ గేమ్లో ఇక్కడ చంద్రబాబు పాత్ర పోషిస్తున్నారని ఆరోపించారు. టీడీపీకి సపోర్ట్గా జనసేన పనిచేస్తుందని చెప్పారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని దెబ్బతీసేలా BJP ఎత్తుగడలో చంద్రబాబు పావుగా వ్యవహరిస్తున్నారని అన్నారు. ఈ విషయంలో కాంగ్రెస్ క్యాడర్ అలర్ట్గా ఉండాలని సూచించారు. ఐటీకి పునాదులు వేసింది కాంగ్రెస్ పార్టీ అని చంద్రబాబు దాన్ని కొనసాగించారని తెలిపారు. తెలంగాణను కూడా BJP కబ్జా చేసే ప్రయత్నం చేస్తుందన్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రి హోదాలో తెలంగాణలో అడుగుపెట్టి రెండు కళ్ళ సిద్ధాంతం రాజకీయాన్ని మొదలు పెట్టారన్నారు. మరోవైపు Bandi Sanjay కి కౌంటర్ ఇస్తూ దేశంలో బలమంతా ఈడీ, సిబిఐ చేతుల్లోనే ఉందని అన్నారు. ఇప్పటి వరకు ఆ పార్టీలో ఉన్న వాళ్ళం, ఇది ఎక్కడున్నదో మరి ఇక మిగతా వార్త ఎక్కడున్నదో తెలియదు. BJP, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈ ముగ్గురు కలిసి చాలా ఓ రకమైన గేమ్ ప్లే చేస్తాను వీళ్ళు దుర్మార్గులు అని చెప్పిన అదే జగ్గారెడ్డి గారు ఆ విషయాన్ని ఇప్పుడు జగ్గారెడ్డి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఏంటిదంటే, రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ ఏదో ఒక రోజు అనూహ్యంగా అనుకోని విధంగా ముఖ్యమంత్రి కుర్చీ నుండి తప్పిస్తారు. ఆలోపు రేవంత్ రెడ్డి ఏం చేయాలి? BJP తోటి అదేవిధంగా తెలుగుదేశం తోటి టచ్లో ఉండాలి. ఎందుకు అంటే ఇప్పుడు కాంగ్రెస్లో తనకు సంబంధించి ఒక 10 మందినో 15 మందినో రేవంత్ రెడ్డి మెయింటైన్ చేస్తాను ఎమ్మెల్యేలను. నికార్సైన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కాకుండా ఈయన కొంతమందికి టికెట్ ఇప్పించుకున్నారు. అది ఆయన ఎంతమంది అనేది తెలియదు ఎవరికి. ఆయన 30 మంది 40 మంది అని ఇటు చంద్రబాబుకును అటు BJP నాయకులకు చెప్తున్నట్టు తెలుస్తుంది. నేను బయటికి వెళ్తే ఒక 40-50 మంది ఎమ్మెల్యేలు బయటికి వెళ్తారని ఎప్పటికప్పుడు రేవంత్ రెడ్డి నమ్మబలుకుతున్నాడట. ఇటు BJP వాళ్ళను, ఇటు చంద్రబాబు నాయుడు. ఒకవేళ BJP నుండి ఏం చెప్తారు ఆయన, కాంగ్రెస్ కనుక తనను ముఖ్యమంత్రి పదవి నుండి తొలగిస్తే 50 మందిని పట్టుకొని ఒకేసారి నేను బీజేపీలోకి జంపు కొడితే మీ దగ్గర ఉన్న 8 మంది, ఇప్పుడు మనం గుంజే ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు 7గురిని గుంజిండ్లు, ఆ 7గురు రేవంత్ రెడ్డి సమక్షంలోనే ఉంటారు. ఆ 7గురితో పాటు బీజేపీలో 8 మంది ఉన్నారు, 15 మంది అయిన్లు.
ఇక 45 మంది కావాలి. ఈ 45 మందిని నేను పట్టుకొని ఏకకాలంలో BJP కి వచ్చేసి BJP కి రాగానే నన్ను ముఖ్యమంత్రిని చేయాలి. ఇగో ఈ రకమైన కుట్రలతోటి తెలంగాణలో ఇటు రేవంత్ రెడ్డి, BJP, అదేవిధంగా చంద్రబాబు నాయుడు, వీళ్ళు ముగ్గురు ఓ పొలిటికల్ గేమ్ ఆడతారు. ఇది తెలంగాణలో ఉన్న కొంతమందికి అర్థమైతలేదు, సోషల్ మీడియాని ఫాలో అయ్యే కొంతమందికి అర్థమైతలేదు. మరి చంద్రబాబు ఎందుకు ఇక్కడ, చంద్రబాబుకి ఏం లాభం ఉన్నదంటే రానున్న భవిష్యత్తులో చంద్రబాబుకు లాభం ఉంటుంది. ఇప్పుడు ఒకవేళ ఇదే రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ నుండి తొలగిస్తే ఆయనే టీడీపీ ద్వారా ఇక్కడ రాజకీయం చేస్తే చెడ్డ పేరు వస్తుంది ఆయనకు. అమ్మ వీడు తెలంగాణ ద్రోహిరా, టీడీపీని పట్టుకొచ్చిండు అని రేవంత్ రెడ్డి మీద ఉన్న కొంతమందికి అభిమానం ఉన్నది కదా, అది ఎగిరిపోతుంది. అందుకని ఏం చేయాలి, ముందు ఇక్కడ నుండి BJP కి జంపు కొట్టాలి. BJP కి జంపు కొట్టి అక్కడ వాళ్ళు ఒకవేళ ముఖ్యమంత్రి అభ్యర్థి అని ప్రకటిస్తే ముఖ్యమంత్రిగా చేస్తూనే ఏదో ఒక రోజు BJP కూడా ఆయన పక్కన పెడుతుంది. కాబట్టి ఆలోపు ఏం చేయాలి, ఆయనకు తెలుగుదేశం జెండా అనేది ఒకటి ఉంటుంది, దాన్ని పట్టుకోవాలి ఇక. ఎందుకంటే ఇదే చంద్రబాబుకు అత్యంత ప్రియ సన్నిహితుడు రేవంత్ రెడ్డి. ఆయన వల్లనే ఎదిగిండు, ఆయన వల్లనే కేసులు ఎదుర్కొన్నాడు. కాబట్టి చంద్రబాబు డైరెక్షన్లోనే రేవంత్ రెడ్డి ఒక పెద్ద కుట్ర నల్లి ఇటు BJP కి, ఇటు టీడీపీకి, తనకు ముగ్గురికి కలిసి వచ్చేలా ఒక దుర్మార్గమైన రాజకీయం చేస్తూ తెలంగాణ ఆగం చేయాలని చూస్తున్నాడు. తెలంగాణ ప్రజలు ఎక్కడ పోయినా మంచిదే, తెలంగాణ సమస్యలు ఎక్కడ పోయినా మంచిదే, కానీ తన రాజకీయ భవిష్యత్తు మంచిగా ఉండడానికి చంద్రబాబు డైరెక్షన్లో రేవంత్ రెడ్డి ఆట ఆడుతున్నాడు. ఇది తెలంగాణ మీద జరుగుతున్న ఒక దుర్మార్గమైన రాజకీయ క్రీడ. దీన్ని మనము అర్థం చేసుకోవడంలో యువత విఫలమవుతున్నది.